జాతరలో పూజిస్తారు? The correct answer is option one Peddagattu. Asaf Jahi వంశ చివరి పాలకుడు ఎవరు? The correct answer is option three Mir Osman Ali Khan. భారత యూనియన్లో విలీనం కావాలని పిలుపునిచ్చిన హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? The correct answer is option three Swami Ramananda Tirtha. Telangana రాష్ట్ర పార్టీ స్థాపకులు ఎవరు? The correct answer is option one Gade Enaiah. హరిజన, అస్పృశ్యులు, పంచములు అనే పదాలను తిరస్కరించి వారిని ఆది హిందువులు అని పిలవాలని అన్నది ఎవరు? The correct answer is option four Bhagyareddy Varma. Telangana విమోచన ఉద్యమ సమితి చైర్మన్ మరియు అధ్యక్షులు ఎవరు? The correct answer is option one Kaloji Narayana Rao. Telangana ప్రాంతం నుంచి పెద్ద మనుషుల ఒప్పందంలో సభ్యులు కాని వారు ఎవరు? The correct answer is option four Konda Laxman Bapuji. Ramappa దేవాలయం ఎక్కడ ఉన్నది? The correct answer is option two Palampet గ్రామంలో ఉన్నది. రజాకార్ అనే మాటకు భాషాపరమైన అర్థం ఏమిటి? The correct answer is option three స్వచ్ఛంద కార్యకర్త. విసునూరు దేశ్ముఖ్ దురాగతాలను ఎదిరించిన ఐలమ్మ ఏ గ్రామానికి చెందిన వీరనారి? The correct answer is option one Palakurthi. Urdu ghazals సంపుటిని దివాస్ పేరుతో ప్రచురించిన నిజాం ప్రాంతపు తొలి మహిళ ఎవరు? The correct answer is option one Malaka Chandabai. Mellacheruvu జాతర దైవం ఎవరు? The correct answer is option four Shambhu Lingeshwara Swamy. కాకతీయుల కాలంలో కిలిరము అనే పన్ను దేనిపై విధించారు?
The correct answer is option one గొర్రెల మందపై. రెండు వేల ఒకటిలో తెలంగాణ కోసం సింహగర్జన సభ ఎక్కడ జరిగింది? The correct answer is option two కరీంనగర్లో జరిగింది. కాకతీయుల కాలంలో వసూలు చేసే ఆస్తి పన్నును ఏ పేరుతో పిలిచేవారు? The correct answer is option three Pullari. Telangana Sadhana Samiti Telangana రాష్ట్ర సమితిలో ఏ రోజున విలీనం చేశారు? The correct answer is option one రెండు వేల రెండు ఆగస్టు పదకొండు. హైదరాబాద్లోని చారిత్రక చార్మినార్ను నిర్మించిన కుతుబ్ షాహీ రాజు ఎవరు? The correct answer is option one Mohammed Quli Qutb Shah. పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించిన శ్రీ రంగనాయక స్వామి దేవాలయం తెలంగాణలో ఎక్కడ ఉన్నది? The correct answer is option one Wanaparthy వద్ద శ్రీరంగాపూర్. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయాన్ని కింది వారిలో ఎవరు నిర్మించారు? The correct answer is option two Suriti Appayya. కింది వాటిలో తెలంగాణలో దసరా పండుగతో సంబంధం కలిగినవి ఏవి? The correct answer is option four.
बता दो अपना सीक्रेट।
Amazon, हर पल फैशनेबल।
ముల్కీ నిబంధనల కొనసాగింపు తీర్పును సమీక్షించడానికి కింది వాటిలో ఏ కమిటీని నియమించారు? The correct answer is option three Justice Wanchoo committee. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం యూపీఏ ప్రభుత్వం నియమించిన శ్రీకృష్ణ కమిటీలో కింది వారిలో ఎవరు సభ్యులు car? The correct answer is option two Professor Arvind Singh. Srikrishna committee member సెక్రటరీగా వ్యవహరించింది ఎవరు? The correct answer is option two V K Duggal. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఆందోళనను ఎవరు ప్రారంభించారు? The correct answer is option two Kothagudem thermal విద్యుత్ కేంద్రం ఉద్యోగులు. హైదరాబాద్ తెలుగు వారపత్రిక సంపాదకుడు ఎవరు?
The correct answer is option two Madapati Ramachandra Rao. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఉద్యమంలో ప్రత్యేక తెలంగాణ నినాదాన్నిచ్చిన సంస్థ ఏది? The correct answer is option two Telangana హక్కుల రక్షణ సమితి. తెలంగాణపై కాంగ్రెస్ నియమించిన ఏకే ఆంటోనీ కమిటీ ఇతర సభ్యులు ఎవరు? The correct answer is option four. పంతొమ్మిది వందల ఎనభై చివరి భాగంలో తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్టు తీసుకువచ్చిన సమాచార పత్రిక పేరు ఏమిటి? The correct answer is option four మా తెలంగాణ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాట రచయిత ఎవరు? The correct answer is option three Gaddar. తొమ్మిది అక్టోబర్ రెండు వేల పదిన ఏర్పడిన ప్రజాఫ్రంట్కు చైర్మన్ ఎవరు? The correct answer is option four Gaddar. ముద్దపప్పు బతుకమ్మ ఏ రోజున జరుపుకుంటారు? The correct answer is option three Bathukamma పండుగ మూడో రోజు. పాతకాలపు తెలంగాణలో చెరువు నుంచి నీటి పంపిణీ సప్లై ఎవరి బాధ్యతగా ఉండేది? The correct answer is option one Neerati Kadu. కాకతీయుల కాలానికి చెందిన ఏ శాసనంలో వినయ భూషణుడు బిరుదుతో రుద్రదేవుడిని పేర్కొన్నారు? The correct answer is option two Draksharama శాసనం. మిద్దెరాములు ఏ రంగంలో ప్రసిద్ధులు? The correct answer is option one ఒగ్గు కథ. చిత్తారమ్మ జాతరను కింది వాటిలో ఏ ప్రాంతంలో జరుపుకుంటారు? The correct answer is option four Gajula Ramaram, Hyderabad. మూడు జనవరి రెండు వేల పదిన తెలంగాణ విద్యార్థి మహాగర్జన జరిగిన ప్రదేశం ఏది? The correct answer is option four Osmania University. ప్రజా సంఘాల జేఏసీలో భాగంగా కాని వారు ఎవరు? The correct answer is option four Mandakrishna Madiga. Edupayala జాతరకు సందర్భం ఏమిటి?
The correct answer is option three Shivaratri. తెలంగాణలోని ఏ ప్రదేశంలో చరిత్రపూర్వ యుగానికి చెందిన గుర్రం అస్థిపంజరం కనుగొన్నారు? The correct answer is option three Pochampadu. Ashtanga Nighantu అనే వైద్య లెక్సికన్ రచయిత ఎవరు? The correct answer is option four. ప్రఖ్యాత నృత్య రూపం పేరిణి శివతాండాన్ని అందించిన వారు ఎవరు? The correct answer is option four Nataraja Ramakrishna. Mulki ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం ఏది? The correct answer is option four పంతొమ్మిది వందల యాభై రెండు. ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల మూడున జరిగిన వరంగల్ జైత్రయాత్ర మీటింగ్కు వచ్చిన ముఖ్య అతిథి ఎవరు? The correct answer is option three ఒకటి మరియు రెండు. రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఉద్యోగులు నిర్వహించిన ఉద్యోగుల గర్జన సమావేశం ఎక్కడ జరిగింది? The correct answer is option one Siddipet. T J A C నిర్వహించిన కార్యక్రమం ఏది? The correct answer is option three పోరు గర్జన. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆందోళనలో ముప్పై ఏడు రోజుల సమ్మెను నిర్వహించిన తెలంగాణ ఎన్జిఓ నాయకుడి పేరు ఏమిటి? The correct answer is option three K R Amos. Jalasadhana Samiti స్థాపకులు ఎవరు? The correct answer is option four Duscharla Satyanarayana. తెలంగాణలో ఎడ్ల బండిపై తొలి సంచార గ్రంథాలయం నడిపిన వారు ఎవరు? The correct answer is option four T K Balaiah. కింది ఏ సంస్థ హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే నినాదాన్ని ఇచ్చింది? The correct answer is option four Jamiat Riya Maya Nizam. Nizam కళాశాల మైదానంలో ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పదిన తెలంగాణ ముస్లిం గర్జన ఏర్పాటు చేసింది ఎవరు? The correct answer is option three Jamaat-e Islami Hind. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమ ఆరంభంలో తెలంగాణ అంశంపై నిరాహార దీక్షకు కూర్చున్న తొమ్మిది సంవత్సరాల బాలిక ఎవరు?